మీ స్వరం మీ కథ.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ ప్రతి సర్పంచ్ వ్యక్తులని, వార్డు మెంబర్లను కూడా గ్రామ ప్రజలు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా జనగామ జిల్లాలో భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య గారు, గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, పాలకుర్తి ఎమ్మెల్యే ఝాన్సీ యశస్విని రెడ్డి గారు, జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, జనగామ డిసిసి లకవ ధన్వంతి ధన్వంతి గారుల ఆశీర్వాదం అండదండలతో మీ ముందుకు వస్తున్న వ్యక్తులు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, సర్పంచులు, వార్డు మెంబర్లు ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి అధిక మేరతో గెలిపించుకుంటే రేపు పొద్దున ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా మీ కాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పి తెలుపుకుంటున్నాం. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ వ్యక్తులు గెలిస్తే మీ గ్రామ అభివృద్ధి, మీకు రావాల్సిన సంక్షేమ పథకాలు కూడా మీ కాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుంటాయి. కాబట్టి సో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీరు అందరూ ఆదరించి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వంలో ఎన్ని దోపిడీలు ఎన్ని జరిగినా సరే వాటన్నిటిని తట్టుకొని మీ గ్రామంలో మీకు అందుబాటులో ఉండి మీకోసం మీ సమస్యల మీద పోరాడిన యువకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఎవరో గుర్తించాల్సిన బాధ్యత మీ గ్రామ ప్రజల మీదే ఉంటుంది. సో దయచేసి ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ సమస్యల మీద మీకోసం మీ మధ్యలో నిలబడ్డ వ్యక్తులని ఆచితూచి ఆలోచించుకొని ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. సో అధికారంలో ఉన్న పార్టీ వ్యక్తులు ఎవరుతున్నారో వారికి ఓటేసి మన గ్రామ అభివృద్ధిని మనమే నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. సో అధికార పార్టీ వ్యక్తులకి ఓటేద్దాం, మన గ్రామాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించుకుందాం. Thank you.